లోపల పని ఎట్లా ఉందనేటువంటి తెలుసుకున్నాం. ఎంత దుర్మార్గంగా ఉందంటే రెండు వేల మందికి పదిహేను టాయిలెట్లు పెడితే వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి అనేటువంటిది కనీసం సిగ్గు లేకుండా యాజమాన్యం ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. రెండు వే వంద మందికి కూడా ఒక టాయిలెట్ లేదంటే ఎట్లా పని చేస్తున్నారు ఆడబిడ్డలు అనేటువంటిది చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, పెద్దలు చాలా మాట్లాడుతూ ఉన్నారు. ఆడపిల్లలంటే ఎంత ఆత్మగౌరవం ఉండాలి, ఆడపిల్లల్ని ఎంత గౌరవంగా చూడాలి, ఆడపిల్లలంటే ఇంటి లక్ష్మీలని మాట్లాడుతున్నారే. అట్లాంటి ఆడబిడ్డలు పదకొండు రోజులుగా నడి రోడ్డు మీద నిలబడి మాట్లాడి కలబడుతుంటే అసలు ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు మౌనంగా ఉన్నారు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. ఎంతమంది మంత్రులు ఉన్నారు, ఎంతమంది మంత్రులు ఈ హైదరాబాద్లో ఉంటున్నారు? అందరూ గ్రామాల్లో లేరు, హైదరాబాద్లోనే ఉన్నారు. మరి హైదరాబాద్లో ఉండేటటువంటి మనుషులు ఇది ఎక్కడనో ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో లేదు, తార్నాకకు నడి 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 బొట్టున మనం నిలబడి మాట్లాడుతూ ఉన్నాం. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, వారం కాదు, పదకొండు రోజులైనా వినబడతలేదంటే మీకు చెవులు ఉన్నాయా లేదా అనేటువంటిది ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. చెవులు లేవు కదా, లేవు కదా, మరి చెవులు వినిపించాలి, వాళ్ళ మెడలు వంచాలి. మనం ఏదో వ్యక్తిగతంగా రాలే, ఎవరో రెచ్చగొడితే ఇక్కడ రోడ్డు మీద కూర్చోలే. కనీసం మూడు పూటలు తినడానికి, రోగం వస్తే రొప్పొస్తే ఒక అరటి పండో ఒక సేపు పండో తినేటంత స్థితి మనకు లేదు. ప్రతి మనిషి ఇరవై ఐదు వేలు ఇస్తే తప్ప ఒక్కొక్క కుటుంబానికి ఒక ఇద్దరు పిల్లలు, భార్య భర్త బతకాలంటే ఇరవై ఐదు వేల రూపాయలు కావాలని మన రాష్ట్ర గవర్నమెంట్ చెప్తుంది, కేంద్ర గవర్నమెంట్ చెప్తుంది. ఇదేదో ఈడ కూర్చున్న మన ప్రదీపో మన రవియో లేకపోతే ఇంకొక మనుషులో మనం చెప్పట్లేదు. ఎవరు చెప్తున్నారు? గవర్నమెంట్లు చెప్తున్నాయి. ఏం చెప్తున్నాయి? ఒక్క కుటుంబం అంటే నలుగురు అంటే నలుగురు బతకాలంటే ఇరవై ఐదు వేలు కావాలని చెప్తున్నారు. మరి మీకు ఎంత వస్తున్నది? ఎనిమిది వేల రూపాయలతోటి. అంటే ఎనిమిది ఇంటూ మూడు ఇరవై నాలుగు, ఎనిమిది మూడు ఇరవై నాలుగు అంటే మూడవ భాగం మాత్రమే మనకు వస్తున్నది. ఇరవై నాలుగు వేలల్లో ఇరవై ఐదు వేలల్లో ఎనిమిది వేలు మాత్రమే మనం తీసుకుంటున్నామంటే మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? ఇంకొక ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేస్తానంటున్నాడు. శంషాబాద్ ఏరియా మొత్తం లక్షల కోట్లు పెట్టి నేను పరిశ్రమలు తీసుకొస్తానని మాట్లాడుతున్నాడు. మంచిదేనయ్యా, చాలా మంచి మాట్లాడుతున్నావు. కానీ ఏండ్లుగా ఉన్న పరిశ్రమ, ఏండ్లుగా పనిచేస్తున్నటువంటి షాహీ పరిశ్రమ, ఈ పరిశ్రమలో ఎంత వేతనం ఉందనేటువంటిది నీకు అధికారం లేరా? నీ ఇంటెలిజెన్స్ లేదా? నీ పోలీసులు లేరా? నీ రెవెన్యూ అధికారులు లేరా? ఇంత తెలవకుండా ఉన్నదా అని మనం అనుకోవాలి.
నడి రోడ్డు మీద నిలబడితే ఇంకా మీ దగ్గరికి వచ్చిందా అంటే ఇక అంతకంటే మించిన మాట మనం ఏం మాట్లాడాలి? రెండు వేల మంది నడి రోడ్డు మీద నిలబడితే కనబడదా? కనబడదా? మరి ఇంత స్పష్టంగా మనకున్నప్పుడు ఇప్పటికీ కూడా పదకొండు రోజులైనా నిన్న లేబర్ అధికారి మాట్లాడిండు. మాట్లాడితే కూడా అరగంటలో మేము వస్తామని చెప్పి లోపల కూర్చున్నారంటే ఎవరు ఎవరు వాళ్ళకి రక్షణ ఇస్తున్నారు? మరి ఏమైంది? వెంటనే ప్రభుత్వం వాళ్ళు దిగొచ్చి, మన లేబర్ కమిషనర్ మన వివేక్ గారు, మంత్రి గారు దిగొచ్చి వీళ్ళ సమస్య ఏంటి, ఎందుకు పదకొండు రోజులు నడి రోడ్డు మీద ఉన్నారు అనేటువంటిది మాట్లాడాలా లేదా? మరి లేబర్ అధికారి కూడా ఇక్కడ కమిషనర్ ఉంటాడు కదా. ఒక హైదరాబాదు, ఇది ఎక్కడనో మహబూబ్ నగర్ కాదు, ఖమ్మం కాదు, నల్గొండ కాదు, మన రాష్ట్ర రాజధాని, మొత్తం భారతదేశంలోనే ఐదవ నగరమైనటువంటి మన నగరం. దీన్ని మూడింతలు కాదు ఐదింతలు పెద్దగా చేస్తానని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. చాలా మంచి మాట, ఏమన్నా చేయి. కానీ ఇంతవరకు బతుకుతున్నటువంటి కార్మికులు, కార్మిక కార్మిక సోదరులు, కార్మిక అక్కలు, వాళ్ళకి ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి, ఏం బాధలు ఉన్నాయి అనేటువంటిది కూడా ఈ రోజుకి వాళ్ళకి అర్థం కావడం లేదు, వినబడటం లేదంటే అది నిజం కాదు. మన మీద ప్రేమ లేకపోవడం, మన మీద మన మీద తగినటువంటి న్యాయం చేయాలనేటువంటి దృష్టి లేకపోవడం. ఇట్లా మన దేశంలో నలభై కోట్ల మంది ఎనిమిది వేలతో జీతాలతో బతుకుతున్నారు. మరి ఇట్లాంటి కార్మికుల యొక్క స్థితిని ఈ ప్రభుత్వాలు పట్టించుకోవాలా లేదా? ఇక్కడ రాజకీయాలకు సంబంధం లేదు. మనం ఒకటే ఒకటి అడుగుతున్నాం, పని చేసిన దానికి ఫలితం ఇవ్వాలి. మేము ఎంత పని చేస్తామో మాకు అంత ఫలితం ఇవ్వాలి. మాకు లోపల కూడా ఇద్దరికి ముగ్గురికి ఒక్క ఫ్యాన్ ఉన్నది, నూరు మందికి ఒక్క టాయిలెట్ లేదు. చలికాలం వస్తే వేడి నీళ్లు పెట్టాలి, కానీ చలికాలం వచ్చిన చల్ల నీళ్లు కూలింగ్ వాటర్ పెడుతున్నారంటే ఈ మేనేజ్మెంట్ ఏమనాలి మనం? ఏం అర్థం చేసుకోవాలి మనం? కార్మికులని శ్రమ దోపిడీ చేయటం కాదు, ఒక్కొక్క కార్మికుడి నుంచి ముప్పై నలభై వేలు తీసుకోవడం అనేటువంటిది కాదు, అంతకంటే ఎక్కువ శ్రమ దోపిడీ చేస్తూ కనీసమైనటువంటి సౌకర్యాలు కూడా పెట్టలేనటువంటి స్థితి ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని మనం అడగాలా లేదా? మీరు ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగేసేది లేదు. ఎప్పుడైతే మనం బయటకు వచ్చినామో, మనం ఫలితం పొందిన తర్వాతనే, మనకు లాభం జరిగిన తర్వాతనే, మన వేతనాలు పెంచిన తర్వాతనే మనం ఏదో పదిహేను వేలు ఇరవై వేలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారట, పదిహేను వేలు ఇస్తామంటే కూడా వాళ్ళు వల్లమంటున్నారని ఇప్పుడే అక్క చెప్పింది. ఎవరైనా మాట్లాడినరా? ఎవరు మాట్లాడలేదు. కానీ ప్రచారం ఏం చేస్తున్నారంటే మేము పదిహేను వేలు ఇస్తామంటే కూడా వాళ్ళు లోపలికి వస్తలేరంటే ఏ పూరా జూటా బాతే. ఏ
తీస్తాం, మేము పంపిస్తాం.
మీకు పెంచింది పది రూపాయలు, ఇది పది రూపాయలు పెంచి ఈరోజు పదిహేను వేలు వేస్తామంటే వల్లమంటున్నారని మాట్లాడుతున్నారంటే ఇది నిజంగా మనల్ని దోకా చేయడం అనేటువంటిది మీరు అర్థం చేసుకోవాలా?
పంపిస్తాంలేమ్మా, పంపిస్తాం.
ఆ ఇక్కడ వాళ్ళు ఎవరో చెప్తే వినేది కాదు, వేల మంది కనబడుతున్నారు, టీవీలలో ఇంటర్వ్యూ చేసుకుంటున్నారు, అనేక ఛానల్స్ మనం అన్ని కూడా టీవీలలో పెట్టి మొత్తం మన తెలంగాణకే కాదు భారతదేశానికి చెప్తున్నారు. నాచారంలో షాహీ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ కంపెనీ వాళ్ళు గత పదకొండు రోజులుగా వాళ్ళ జీవితం కోసం, వాళ్ళేదో సుఖాల కోసం కాదు, తినడానికి తిండి కోసం మాత్రమే కొట్టాడుతున్నారు అనేటువంటిది యావత్ లోకానికి తెలియజేస్తున్నారు. మనం ఏం భయపడేది లేదు. మనం మనం వాళ్ళు లేరని చెప్పినా ఇంకొక మాట చెప్పినా చాలా స్పష్టంగా బయటి లోకానికి కనబడుతున్నది. ప్రభుత్వం తప్పకుండా దిగొస్తుంది, షాహీ మేనేజ్మెంట్ తప్పకుండా దిగొస్తుంది. అంతవరకు మన పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలి. మన పార్టీ సిపిఐఎంఎల్ massline మీకు ఎప్పుడు ఎన్న వేళలా మన కార్మిక సంఘం టీయూసీఐ కూడా ఇక్కడ ఉన్నారు, మీ దగ్గరనే ఉన్నారు. మన ప్రదీప్, మన రవి మీ మీ వెంటే పదకొండు రోజులుగా నడుస్తున్నాం. మనతో పాటే అనేక సంఘాలు ఉన్నాయి, అనేక పార్టీలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా మీ పోరాటం ఫలితం దక్కేదాకా, మీరు అనుకున్నటువంటి వేతనం దక్కేదాకా మేము ఎంత శ్రమ చేస్తామో ఆ శ్రమకు దక్క ఫలితం మాకు దక్కాలని చెప్పి మీ పోరాటానికి అనేక మంది మద్దతునిస్తున్నారు. ఈ మద్దతు
లేబర్.
మాట్లాడతలేరని వాళ్ళు అనుకున్నారు, ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళకు కూడా మాట్లాడుతున్నారు అనేది. మనమేం భయపడేది లేదు. తప్పకుండా తప్పకుండా మన పోరాటం విజయం వరిస్తుంది, మనకు వేతనాలు పెరుగుతాయి. ఈ వేతనాలు పెరిగేదాకా మన పోరాటాన్ని ఇట్లాగే కొనసాగిద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.